హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel middle class Maneesha. చాలా రోజులు అయిపోతుంది లాంగ్ వీడియోస్ చేసి. So I'm back to YouTube channel అని చెప్పొచ్చు. ముందుగా అందరికీ హ్యాపీ సంక్రాంతి అండి. ఎందుకంటే ఈ వీడియో నేను సంక్రాంతి రోజు మేము ఈ హోటల్కి వెళ్ళడం జరిగింది. ఇది మా ఊరికి దగ్గరలో ఉన్న హోటల్ అనమాట. సో కొంచెం గ్రాండ్ లుక్ ఉన్న హోటల్ అంటే ఇదే, మాకు దగ్గరలో ఉంది. సో ఈ హోటల్కి అయితే మేము రెగ్యులర్గా వెళ్ళే టైప్ అయితే కాదండి. ఇప్పుడైతే ఎప్పుడో లాస్ట్ ఇయర్ వెళ్ళాము. మ్యాక్సిమం మేము సిక్స్ మంత్స్కి ఒకసారి ఇలా బడ్జెట్ అంతా ప్రిపేర్ చేసుకొని ఒక్కసారి అయినా ఇలా వెళ్ళాలి, పిల్లలతో స్పెండ్ చేయాలి అని అలాగా ఇంకొంచెం అవి కూడా అది హ్యాపీగా ఫీల్ అవుతాడు కదా చిన్నపిల్లలు. అందులోకి హోటల్కి ఇంకో ప్లస్ పాయింట్ ఏంటంటే తినేసిన వెంటనే డైజెస్ట్ అవ్వడానికి అనుకుంటా వెనకతల బ్యాక్ సైడ్ ఏమో ప్లే ఏరియా ఉందన్నమాట. కిడ్స్కి పెద్దవాళ్ళు ఎవరైనా చేయొచ్చు. మంచిగా డెకరేషన్ చేసి పెట్టారండి, చాలా బాగుంది. సంక్రాంతి అంటే ఉట్టుపడేటట్టు బాగా చేశారనమాట. మేము ఇది సంక్రాంతి రోజే నైట్ వెళ్ళామన్నమాట. నైట్ సెవెన్ థర్టీ ఎయిట్ ఆ టైంకి బయలుదేరి వెళ్ళాము. నేను, మా వారు, మా అభిగాడు, ఇంకా మా తమ్ముడు. సో చూ చూస్తున్నారు కదా, ఇది మామూలుగానే హోటల్ కొంచెం గ్రాండ్ లుక్గా రెడీ చేసి పెడతా ఉంటారు. కొంచెం మనకి కాస్ట్లు అంటే ఎక్స్పెన్సివ్గా ఉంటుంది. ఏం తీసుకున్నా కూడా ఫుడ్ కానీ ఏదైనా చాలా ఎక్స్పెన్సివ్. సో డెకరేషన్ అయితే చాలా చాలా బాగుంది, అదిరిపోయింది లుక్ అయితే. ఇంకా ఇక్కడైతే మా అభిగడికి ఫోటోషూట్లు చేస్తున్నారు మా ఆయన. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా కూడా ముందు మా వారు ఫోటోషూట్ పెట్టుకుంటారు మా అభిగడితోనే. ఆయన గారికి మా అభిబాబు ఫోటోలన్నీ అయిపోయిన తర్వాత అప్పుడు నెక్స్ట్ ఏదైనా పని చూసుకుంటారనమాట. సో చాలా బాగుంది హోటల్ అయితే, మంచిగా ఉంది. ఇది స్టార్టింగ్ అనమాట, ఓపెన్ మనం ఎంటర్ అయిన గేటు. ఎక్కడైతే ఎక్సలెంట్ అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, వినాయకుడి దగ్గర నుంచి కొంచెం వాటర్ వచ్చేటట్టు పెట్టారు. తర్వాత ఆ బ్యాక్న మనీ ప్లాంట్లు మంచి డెకరేషన్ చేస్తారండి వీళ్ళు. ఇప్పుడు వ్యాలంటైన్స్ డే సెలబ్రేషన్ చేసుకోవాలన్నా, ఫ్యామిలీతో వచ్చి మంచిగా ఫుడ్ని ఎంజాయ్ చేయాలన్నా ఈ హోటల్ చాలా బాగుంటుందన్నమాట. మాకు దగ్గర అనమాట, మేమున్న దగ్గరికి ఈ హోటల్ అనేది చాలా దగ్గర. ఈ రే ఈ ర్యాక్ మొత్తం అంతా డ్రై ఫ్రూట్స్. కానీ ఒక చిన్న కూల్ కేక్ పీస్ కూడా చాలా ఎక్స్పెన్సివ్. అస్సలు ఇక్కడైతే మామూలుగా మనం ఏమి కొనుక్కొని తినలేమన్నమాట. కొంచెం చూసుకొని బడ్జెట్లో చూసుకొని కొంచెం అమౌంట్ పట్టుకొని వెళ్తేనే ఇలాంటి హోటల్కి వెళ్ళాలి నా ఉద్దేశం. సో మేమైతే మ్యాక్సిమం ఒక సిక్స్ మంత్స్ ఎయిట్ మంత్స్కి అలాగా అవిగాడిని పట్టుకొని వెళ్తూ ఉంటాం, ఇలా ఏదైనా అకేషన్స్ పండుగలు అలాంటప్పుడు. చూస్తున్నారు కదా, ఇంకా చూపిస్తున్నాను మొత్తం. అస్సలు అదిరిపోయిందండి, నిజం చెప్తున్నాను. హోటల్ అయితే ఎంత గ్రాండ్ లుక్ వచ్చిందంటే చాలా బాగుంది. ఎందుకంటే ఈ ఇయర్ నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళలేకపోయాను. ప్రతి సంక్రాంతికి మేము విజయనగరం వెళ్ళిపోతామన్నమాట. మా అమ్మ వాళ్ళది విజయనగరం, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాము. భోగి రోజు వెళ్ళిపోయే వాళ్ళం. అలాంటిది ఈ సంవత్సరం కొంచెం అవ్వలేదు, కొంచెం హెల్త్ ఇష్యూస్ వలన ఇంకా వెళ్ళడం జరగలేదు. అందులోకి మా వారికి ఏంటి అవి లీవ్ అయితే అస్సలు ఇవ్వట్లేదండి. అంతేనా మరి పోలీసులు అంటే ఇంక అంతేనేమో తెలియదు. ఆ డిపార్ట్మెంట్కి ఆ ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళకి ఇంకా తప్పదు కదా. ఆయనకైతే లీవ్ కూడా దొరకడం కష్టమైపోయింది. అందులోకి హెల్త్ కూడా బాగాలేదు, అందుకే వీడియోలు కూడా అన్ని రోజులు చేయలేకపోయాను. I'm sorry for that. So ముందుగా అయితే మేము లాలీపప్పులు ఉంటాయి కదా, చికెన్ లాలీపప్పులు, తర్వాత చికెన్ బిర్యానీ, తర్వాత చికెన్ ఫ్రైడ్ రైస్ ఆర్డర్ చెప్పాము. చక్కగా తినేసాము. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ రూమ్ అయితే మొత్తం ఫుల్ ఫ్యామిలీ అండి. అంటే కంబైన్డ్ ఫ్యామిలీస్ ఉంటాయి కదా, ఉమ్మడి కుటుంబాలు, వాళ్ళందరూ వచ్చి మొత్తం అందరూ ఒకే టేబుల్ మీద కూర్చొని తింటూ చక్కగా మెమరీస్ని షేర్ చేసుకొని ఫుడ్ని ఎంజాయ్ చేయొచ్చు. ఈ ప్లేస్ అయితే ఎక్సలెంట్ ఉంది, చాలా చాలా బాగుంది. నాకు తెలిసి ఇంత డెకరేషను ఇదంతా కలిపి మనం తినే బిల్లు మీదే పడుతుంది అనమాట. మొత్తం అంతటికీ కలిపి జిఎస్టీ యాడ్ చేస్తాడు కదా, అలా అన్నట్టు. ఇంకా బయట అయితే బయటికి వెళ్ళగానే అంటే హోటల్ వెనక వైపు ప్లే ఏరియా ఉంది. ఇక్కడ రూమ్స్ కూడా ఉన్నాయన్నమాట, రిసార్ట్స్ లాగా. ఇక్కడ వచ్చి ఎంజాయ్ చేస్తూ చిల్ అవ్వచ్చు. చాలామంది ఇంకా అలాగే ఉన్నారు. నేను కూడా ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, ఉయ్యాల లోగడం, మా అభిగాడితో పాటుగా జారుడు బల్ల, ఇంకా చిన్నప్పుడు మనం ఏమేమైతే మిస్ అయ్యామో అవన్నీ చేయొచ్చు అనిపించింది. మేము ఎప్పటికప్పుడు వెళ్ళి ఒక వన్ అవర్ టూ అవర్స్ అయితే ఇక్కడ స్పెండ్ చేస్తాము. మా అభిగాడు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఎందుకంటే ప్రతి సంవత్సరం అమ్మమ్మ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాం కదా అనే థాట్లో ఉన్నాడు. కానీ ఈ సంవత్సరం మరి ఇయర్ వెళ్ళలేకపోయాం కదా, ఇంక వాడి హ్యాపీనెస్ ఇదైనా చూపిద్దాం, ఇంకా ఎక్కడైనా బాగుంటుంది కదా అలాగని చెప్పేసి వాడిని తీసుకొచ్చాము. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. చూస్తున్నారు కదా, ఇది హోటల్, మనం ముందు వచ్చాం కదా, హోటల్ బ్యాక్ సైడ్ అయితే ప్లే ఏరియా అనమాట. ఇక్కడ మా వారైతే బాస్కెట్ బాల్ వేస్తున్నారు. మా వారికి అయితే వచ్చు యాక్చువల్గా, ఎప్పుడు కూడా ఆయన ఆడుతూ ఉంటారు. కానీ ఒక త్రీ టైమ్స్ అయితే పడలేదు, ఫోర్త్ టైం పడింది అనుకుంటాను బాస్కెట్లో బాల్. ఇక్కడ సర్ప్రైజ్ ఏంటి అంటే ఆయన రెగ్యులర్గా ఆడతారు కాబట్టి అది పెద్ద విషయం కాదు. మనకైతే అసలు బాస్కెట్ బాల్ ఎప్పుడో నేను చదువుకున్నప్పుడు అయితే ఒకసారి ఆడాను, మళ్ళీ ఇదేనండి. బాస్కెట్లో బాల్ పడగానే అబ్బా నా హ్యాపీనెస్ కంతులు లేవన్నమాట. ప్లీజ్ అండి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోకి లైక్ ఇవ్వండి.